Welcome to Indarapu Srinivasarao YouTube channel. ఈ రోజు మనము రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ముర్తుజ్గూడ గ్రామంలో మాణిక్ రెడ్డి గారితో ఉన్నాము. సో వీరిక్కడ గ్రాఫ్టింగ్ వంకాయ అంటే తెలుగులో మనకు అంటు పద్ధతిలో వంకాయ సాగు, అంటు వంకాయ సాగు చేస్తున్నారు. ఈ అంటు వంకాయ గ్రాఫ్టింగ్ వంకాయలో వీరి యొక్క అనుభవము, ఇంకా ఏ పంటలు పండిస్తారు, ఈ గ్రాఫ్టింగ్ వంకాయకు సాధారణ వంకాయకు ఉన్న తేడా ఏంది, పూర్తి వివరాలు వీరిని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఏ పంటలు వేస్తారు, మీకు ఎన్ని సంవత్సరాల నుండి వ్యవసాయ అనుభవం ఉంది?
వ్యవసాయ అనుభవం అంటే చాలా ముందు నా ఫీల్డ్ పూలది, ఈ పూలు సాగు చేసిన.
అంటే పూలు సాగు చేసేవారా? ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు 2.5 years అంది వంగ చేసిన. 30 months అయింది ఇప్పుడు మనం వంగలకు వచ్చి.
మన 30 months నుంచి వంకాయనే వేస్తుంది.
వంకాయ కంటిన్యూ బుడుమ పండిస్తాం.
ఇంకేమైనా పంటలు పండిస్తారా వేరే? బుడిమ అంటే దోసకాయ.
దోసకాయ
ఇప్పుడు ఫస్ట్ మీరు వంకాయ ఇంతకుముందు ఏమైనా సాధారణ వంకాయ సాగు చేసిండ్రా,
ఫస్ట్ చేసిన, సాధారణ వంకాయ లోకల్ చేసిన.
లోకల్ చేసిండ్రా? ఎప్పుడు అది అంటే ఇది స్టార్ట్ చేయక ముందేనా?
ముందే చేసిన. అది అది చేసి
సో అది ఆ వంకాయ నుండి ఈ వంకాయకి ఎట్లా వచ్చింది, మీకు ఎట్లా తెలిసింది?
ఎందుకు వచ్చినామంటే అది స్టార్ట్ అయినాక 2 monthsకే వెళ్ళింది, ఇక తర్వాత వెళ్ళలేదు. ఆ తర్వాత చూద్దాం, అది తీసేయాల్సిందే, మళ్ళీ మళ్ళీ వేయాలి.
అంటే 2 monthsకు
స్టార్ట్ చేసినాక 2 monthsకి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది కటింగ్.
స్టార్ట్ అయినాక 2 monthsకు అయిపోయింది, ఎండింగ్ అయిపోయింది, ఇది క్రాప్ అయిపోయింది.
అంటే మళ్ళీ 2 monthsకి అయిపోయింది, అంటే క్రాప్ అయిపోయిందా? అంటే 4 monthsలో అయిపోయింది.
4 monthsలో అయిపోయింది, 5 months అనుకో అయిపోయింది, కంప్లీట్ అయింది, మళ్ళీ రావట్లేదు.
ఓకే. ఓకే.
అయితే ఒకసారి ఆలోచించిన నేను. ఆలోచిస్తే ఇప్పుడు మన కోటిరెడ్డి ఇక్కడ మునుగు ఉన్నాడు కదా, సిద్దిపేట మునుగు, అక్కడ నర్సరీ వాళ్ళను నేను యూట్యూబ్లో చూసి నెంబర్ కాంటాక్ట్ చేసిన.
నర్సరీ వాళ్ళు. ఓకే, యూట్యూబ్లో చూసి నంబర్ మాట్లాడుకున్నారు. ఓకే, చేసి మీరు
ఆయన డైరెక్ట్ చేసి 40 days ముందు ఆర్డర్ ఇచ్చిన. ఫస్ట్ నేను 1000 మొక్కలు తెచ్చిన కాలి. 1000 మొక్కలు తెచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మొత్తం 2 ఎకరాలు వేసేసిన నేను.
మొత్తం 2.
ఇప్పుడు 2 ఎకరాలు ఉంది వంగ.
ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఇది ఉన్న మనం ఉన్న ఫీల్డ్ ఎంత ఏరియా ఎంత ఉంటుంది?
ఇది ఎకరం ఉంది,
ఎకరం ఉందా? ఇది మొత్తం ఎకరం.
ఇది ఎకరం ఉంది
ఇప్పుడు ఈ ఎకరంలో మొత్తం గ్రాఫ్టింగ్ వేసిండ్రా?
మొత్తం. 2 ఎకరాలు గ్రాఫ్టింగ్, మొత్తం 2 ఎకరాలు గ్రాఫ్టింగ్.
మొత్తం 2 ఎకరాలు గ్రాఫ్టింగ్ ఉంది. ఇంకా ఎకరము అదే అవే.
అక్కడ ఉంది, ఇక్కడ రెండోసారి కట్ చేసిన.
అంటే మీరు స్టెప్ బై స్టెప్ వేసిండ్రా ఇట్లా?
ఇది ఆ స్టెప్ ఫస్ట్, అది
ఎట్లుంది? మీరు 3 ఎప్పుడెప్పుడు వేసిండ్రు?
ఫస్ట్ వేసిన 1000 మొక్కలది.
అదే అది ఎన్ని రోజుల నెల పంట?
అది 30 months, అది 2.5 year, 30 months
30 months, అంటే 2.5 సంవత్సరాలు అయిపోయింది.
అయిపోయింది. 2 సార్లు కట్ చేసిన అనమాట. చాలా హైట్ అయినాయి, కట్ చేసిన.
మళ్ళీ కటింగ్ చేసిండ్రు.
ఒకసారి వైరస్ వచ్చింది, కట్ చేసిన. మళ్ళీ 2 months అయింది కట్ చేసి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈరోజు కట్ చేస్తున్నాం ఫస్ట్ అన్ననే, ఈరోజే ఫస్ట్.
తర్వాత నెక్స్ట్ ఇంకోటి
ఇంకోటి ఇది వేసినాం.
ఇది నెక్స్ట్. ఇది ఇప్పుడు ఎన్ని రోజులది క్రాప్?
నెక్స్ట్ ఇది 1 year, అది 5 months అది.
1 year. అది ఇంకోటి 5 months
ఇంకొకటి అక్కడ వేరేదా ఉంది ఇంకా, అక్కడ అది 8 months.
వేరే ఉందా ఇంకా?
అది
ఓకే. ఇప్పుడు ఇది మాత్రం ఎకరం, ఇది 5 months 1 year, 1 year, 1 year crop.
ఇది ఎకరం 1 year, ఇది 1 year. ఇది
So first మీరు గ్రాఫ్టింగ్ అంటే మీరు వెరైటీస్ ఎట్లా, మీరు ఏ వెరైటీ ఎట్లా
మేము నాన్నది వచ్చినాం బ్లాక్,
బ్లాక్ నాన్ అంటే అది మార్కెట్లో ఎక్కువ పోతుంది.
మార్కెట్లో బాగుంటుంది అనమాట. అది
అంటే మీరు డైరెక్ట్ ప్లాంట్స్ తీసుకున్నారా లేకుంటే సీడ్ ఏమైనా ఇచ్చిండ్రా వాళ్ళు?
సీడ్ ఏమి వేయలేము, వాళ్ళ తానే లేదు బాగుంటుందని, నాన్న బాగుందని అంటే ఇక నేను నాన్న బుక్ చేసి తెచ్చిన.
తెచ్చిండ్రు.
ఇంట్లో వైట్ వంగ కూడా తెచ్చినాం మనం. మళ్ళీ వైట్ ఉంది,
లేకపోతే సీడ్ మనం ఇచ్చి వాళ్ళు ఇస్తే వాళ్ళకి మనకు ఎన్ని డేస్లో మీకు ఇచ్చిండ్రు సీడ్?
మనకు నచ్చిన సీడ్ కూడా ఇవ్వచ్చు. మనం మళ్ళీ
ఇచ్చిండ్రు ఎప్పుడన్నా మీరు డైరెక్ట్ ప్లాంట్?
సీడ్ ఇప్పుడు ఇచ్చిన నేను, ఇప్పుడు వేసేదానికి సీడ్ ఇచ్చినంటే 45 daysకి ఇస్తారు, మనకి ఇచ్చేస్తారు.
ఎన్ని రోజులకు మీకు ఇస్తారు? 45 డేస్లో మనకి ఇస్తారు. మీరు ఇప్పుడు ఈ ఎకరం గ్రాఫ్టింగ్ వంకాయ వేసిండ్రు కదా, ఇందులో మీరు మీకు అంటే ల్యాండ్ను ప్రిపేర్ చేసుకోవడం ఎట్లా స్టార్టింగ్ ఏం చేసిండ్రు?
స్టార్టింగ్ అంటే ఇప్పుడు మనం ట్రాక్టర్తో ఇట్లా బెడ్లు కొట్టించినాం. బెడ్లు కొట్టించేసి మధ్యలో ఎరువేసి క్లోజ్ చేసినాం. క్లోజ్ చేసేసి దాన్ని డ్రిప్ పైప్ పరిచేసి 3 ఫీట్లకు ఒకటి పెట్టినాము. బెడ్కి బెడ్ వచ్చేసి 8 ఫీట్లు ఉంది.
8 ఫీట్లు తీసుకున్నారు, 3x8 తీసుకున్నారు.
8 ఫీట్లు ఉంది. 3x8.
ఈ ఫెర్టిలైజర్ ఏం వేసిండ్రు?
ఫర్టిలైజర్ అంటే డ్రిప్కే ఇస్తాం మేము.
అంటే సాయిల్ తయారు చేసేటప్పుడు ఏం వేయరా?
ఇక సాయిల్ ఏం లేదు, పశువుల పెండ పోసినాము, పశువుల ఎరువు వేసినాం, ఏమేయం డైరెక్ట్ వేసేసాము.
పశువుల ఎరువు వేసిండ్రు. ఇక సాయిల్ ఎరువులు ఏం వేయరు, పశువుల ఎరువు వేసి డైరెక్ట్ వేస్తున్నారు.
ఇప్పుడు డ్రిప్కి ఇస్తున్నాం.
ఓకే. మీరు ప్లాంట్ మొక్క నాటినప్పుడు ఏమన్నా వేస్తారా? ఏం వేయరుగా నాటేటప్పుడు ఏమన్నా?
ఏమేమి ఏ నీళ్ళు ఇడిచేసి
ఏం వేయరు. నాటిన తర్వాత మీకు ఏమన్నా అంటే డిసీజ్ వచ్చడం, మొక్కలు చనిపోవడము అట్లా ఏమన్నా అయిందా?
కాలే, ఒక్క మొక్క కూడా కాలే.
ఏ నెలలో వేసుకున్నారు ఇది?
ఇది మనము లాస్ట్ జూన్ వేసినాం, జూన్లో వేసినాం, జూన్ 1.
జూన్లో వేసిండ్రా? అంటే జనరల్గా రైతులు ఏ నెలలో వేస్తే మనకు రేటు దొరుకుతుందని అడుగుతుంటారు. ఏ నెలలో వంకాయ సాగు చేస్తే బెటర్ మీ అనుభవం ప్రకారం?
వంకాయ జూన్ 1 నుంచి వేయాలి, జూన్ నెలలోనే వేయాలి, మళ్ళీ తర్వాత కూడా వేయద్దు, లేట్ కూడా వేయద్దు.
తర్వాత లేట్ కూడా వేయద్దు. జూన్ నెలలో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు వేసుకుంటే రేటు దొరికే అవకాశం ఉంటుంది.
ఎండింగ్ వరకు ఆ 30 డేస్లోనే వేసుకోవాలి, రేటు దొరికే అవసరం ఉంటుంది. ఏంటంటే దసరాకు వచ్చేస్తుంది మనకు, జూన్లో వేసినాం అనుకో దసరా ముంగట స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత సామ్లా సీజన్ ఉంటుంది, 2 months బాగుంటుంది సీజన్, రేట్ బాగుంటుంది.
అప్పుడు రేటు ఉంటుంది. ఇప్పుడు ఈ మీరు ప్లాంటేషన్ చేసిన తర్వాత పూత కాత కటింగ్, ఫస్ట్ కటింగ్ ఎప్పుడు పడ్డది?
2 monthsకు స్టార్ట్ అయిపోతుంది మనకు.
2 మంత్స్కు కటింగ్ స్టార్ట్.
2 months ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. మనం మెయింటెనెన్స్ కరెక్ట్ చేయాలి, మనం మెయింటెనెన్స్ పద్ధతిలో చేస్తే 2 monthsకు మార్కెట్లో ఉంటుంది వంగ ఫస్ట్ కోత.
ఈ సాధారణ దానికి ఈ గ్రాఫ్టింగ్కి ఏముంటుంది డిఫరెంట్ ఏముంటుంది?
డిఫరెంట్ ఒకటే, అధిక దిగుబడి ఇది, ఇల్లు బాగా వస్తుంది.
ఎక్కువ ఈల్డింగ్
ఇంకొకటి ఒక రోజు లేట్ అయినా ఏం కాదు, లావు కాదు. మళ్ళీ ఇంకొకటి ఎత్తులు ఉన్నాయి దీంట్లో మార్కెట్. ఇలా వంకాయ తీసుకున్న కస్టమరు రేపు అదే వంకాయ తీసుకుంటాడు. మామూలు అయితేనేమో సాధారణ వంకాయకి ఏమవుతుంది, ఇత్తులు ఎక్కువ ఉంటాయి, రేటు తక్కువ ఉంటుంది. అదొకటి. వైరస్ వచ్చింది అనుకో, ఇప్పుడు ఇది కట్ చేస్తాం, మళ్ళీ 2 months కల్లా మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ క్రాప్ వస్తుంది, అదొక ప్లస్ పాయింట్, అది మెయిన్ అన్నట్టు.
అదొక మెయిన్ ప్లస్ అది. ఇప్పుడు నువ్వు అదే మామూలు వంగ అనుకో, దున్నేసినావు అనుకో, మళ్ళీ నారు తేవాలి, మళ్ళీ వేయాలి, మళ్ళీ 3 months అవుతుంది.
ఇంత మీకు ఇప్పుడు మామూలు వంకాయ ఎకరంలో మీరు ఇంతకుముందు వంకాయ వేసిండ్రు కదా, అందులో ఎంత దిగుబడి వస్తుంది మీ అనుభవం ప్రకారము?
అవును,
ఇందులో ఎంత వచ్చింది మీకు?
అందులో మనకు ఇప్పుడు పావు ఎకరం వేసిన నేను, పావు ఎకరానికి 2-3 వేల మొక్కలు వేసిన, 3,000 4,000 మొక్కలు వేసిన పావు ఎకరానికి 4,000 నార్మల్.
పావు ఎకరం నార్మల్
4,000 మొక్కలకు ఒక కటింగ్కి ఎంత వచ్చినాయి, 10 కవర్లు అంటే 250 కిలోలు వచ్చింది, 2.5 క్వింటాలు వచ్చింది 4 డేస్కి అది కటింగ్.
2.5 క్వింటాలు వచ్చింది. ఎన్ని రోజులకు? 4 డేస్కి ఒకసారి కటింగ్. ఓ 3 డేస్కి కటింగ్.
ఇది 3 డేస్కి కటింగ్. అదే అదే ఇప్పుడు అదే ప్లేస్లో మళ్ళీ అప్పుడు 4,000 మొక్కలు వేసిన, ఇప్పుడు అదే ప్లేస్లో 400 మొక్కలే పట్టినాయి అదే పొలంలో. మరి ఇప్పుడు ఎక్కువ వస్తుంది దాంట్లో. అప్పుడు 250 వచ్చింది, ఇప్పుడు 500 కిలోలు వస్తుంది.
ఇప్పుడు నార్మల్ దాంట్లో ఇందులో ఎకరంలో ఎన్ని టన్నుల దిగుబడి వస్తుంది? ఏమన్నా ఉందా ఐడియా ఉందా మీకు?
అంటే నేను ఇప్పుడు రోజుకు వస్తున్నాను, నేను 3 క్వింటాలకు వస్తున్నాను నేను రోజు ఇప్పుడు ఎకరంలో ఈ సంవత్సరం దాంట్లో.
ఏది ఇది ఈ సంవత్సరం, ఇప్పుడు ఈ సంవత్సరం కదా, ఇప్పుడు ఇందులో ఎన్ని క్వింటాలు ఎన్ని టన్నుల దిగుబడి తీసిండ్రు?
ఈ ఒకే రోజు ఇక అక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తే దాదాపుగా నీకు 10 క్వింటాలు వస్తుంది.
10 క్వింటాలు.
10 క్వింటాలు 100 3 డేస్కే.
అంటే ఎన్ని రోజులకు? 3 డేస్కు 10 క్వింటాలు వస్తుందా ఎకరంలో?
3 డేస్ ఎకరంలో
3 డేస్కు వస్తుంది. అట్లా మీరు ఎన్ని నెలల నుండి ఆ 6 మంత్స్ నుండి 8 మంత్స్ నుండి కటింగ్ చేస్తుండ్రు?
చేస్తాను. 2 మంత్స్కి స్టార్ట్ అయిపోయింది, అప్పుడు స్టార్ట్ అయిపోయింది.
2 మంత్స్కే స్టార్ట్ అయింది. అంటే స్టార్టింగ్ పోయి తక్కువ ఉంటుంది.
జరుపు తక్కువ వస్తుంది.
సరే, మనం ఒక యావరేజ్ 6 మంత్స్ తీసుకున్నా మీకు 5 మంత్స్ మంచి ఇది అవుతుంది.
5 మంత్స్ తర్వాత డెవలప్ అయిపోతుంది, మంచి డెవలప్ అవుతుంది, మంచి కటింగ్
అంటే మీరు 5 మంత్స్ అయితే మంచి కటింగ్ వస్తున్నది. ఇప్పుడు మీకు 5 మంత్స్కు 3 రోజులకు ఒకసారి 10 క్వింటాలు తీస్తున్నారు.
వస్తుంది. ఇగో ఇది బాగుంటుంది.
అంటే చాలా బాగా వస్తుంది మరి, నార్మల్ మామూలు దానికంటే ఇది బాగా వస్తుంది.
చాలా హైటు చెట్టు కూడా మామూలు ఇంత పెరగదు నీకు మామూలు చెట్టు.
ఇప్పుడు మీరు దీన్ని బట్టి చూస్తే ఇప్పటికే ఇందులో మీరు దాదాపు ఒక 100 క్వింటాలు 100 టన్నుల వరకు తీసి ఉంటారు మీరు.
కట్ చేసినాం, తీసినాం.
టన్ను అంటే ఎంత తెలుసా మీకు?
10 వాళ్ళ కొట్టాను.
10 క్వింటాలకు ఒక టన్ను. మీరు ఇప్పుడు 3 డేస్కే 10 క్వింటాలు అంటే మీరు దాదాపు 5 నెలలు అంటే దాదాపు 100 క్వింటాల పైన తీసి ఉంటారు.
తీసిద్దాం, తీస్తాం.
ఆదాయం మీరు ఎప్పుడన్నా లెక్క పెట్టినరా ఎన్ని వచ్చినాయి డబ్బులు ఏదన్నా అప్రాక్సిమేట్గా?
అంటే కొంచెం ఇక అన్ని దోసకాయలు ఉంటాయి, అవి ఉంటాయి కదా,
జనరల్గా తెలుస్తుంది కదా మీకు ఈ వంకాయలు ఎన్ని డబ్బులు, ఎందుకంటే ఇదే మెయిన్ క్రాప్ కదా మీది.
అంటే రేటు జర తక్కువ. రేటు తక్కువ ఉంది సార్ ఇప్పుడు 12 రూపాయలే నడుస్తుంది మార్కెట్.
ఎంత ఉన్నది రేట్ ఎంత ఉంది ఇప్పుడు? 12 రూపాయలు. ఈ 5 నెలల నుండి మీకు యావరేజ్ రేట్ ఏం దొరికింది?
3 మంత్స్ అని కొంచెం డౌన్ ఉంది, 10 రూపాయలు 12 నడుస్తుంది.
ఆ 2 మంత్స్ ఎంత వచ్చింది?
అంతకుముందు బాగుండే. నాకు ఒక నెల వచ్చేసి 2,20,000 వచ్చినాయి.
ఒక నెల
ఈ 3 మంత్స్ కన్నా ముందు
ముందు 2,20,000 వచ్చినాయి. దాదాపు ఎన్ని వచ్చి ఉంటాయి మొత్తం?
ఇక మనం కౌంట్ చేయలేదు.
ఒక 3-4 ల్యాక్స్ వచ్చి ఉంటాయా కంపల్సరీ? ఒక నెలలోనే 2 నెలలు అంటే అంతకుముందు కూడా వెళ్ళింది కదా కొంత.
అంతకుముందు కానీ తక్కువ ఉండే, మార్కెట్ లేదు.
కావాల్సి ఇప్పుడు రేట్ ఉంటే ఇంకా మీకు బాగా వచ్చేది.
రేటు ఉంటే చాలా వస్తాయి నాకు ఇప్పుడు, రేట్ లేదు.
ఇప్పుడు ఇది మరి రేట్ లేదు కదా, ఇప్పుడు మరి మళ్ళీ ఇంకా తోటని మీరు ఇట్లనే కంటిన్యూ చేస్తారా?
చేస్తాం ఇట్లనే.
ఎందుకు?
ఇంక 12 రూపాయలు వచ్చినా చాలు కదా. మూడు వల్లాలు రోజు, మూడు వల్లాలు అంటే 3600 వస్తాయి. ఓ 1600 లేబర్ ఛార్జ్ పైన 2000 లాగా మిగులుతాయి కదా.
దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి మనకు రేట్ తక్కువ ఉన్నా బెనిఫిట్.
రేటు తక్కువ ఉన్నా దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఒక్క మనిషి ఎన్ని క్వింటాలు మార్నింగ్ నుండి 6 గంటల నుండి 2 క్వింటాలు.
రెండు వల్లాలకు వస్తుంది, 2 క్వింటాలకు వస్తుంది.
2 క్వింటాలు ఒక మనిషి మార్నింగ్ 10 నుండి 5 గంటల వరకు ఒక కైకిల్లు అంటారు మీరు కూలి 9 నుంచి 5 గంటల వరకు 2 క్వింటాలు ఒక మనిషి చేయగలరు.
10 నుంచి 9 నుంచి 5 గంటలకు 2 క్వింటాలు ఈజీగా వస్తుంది.
ఇక్కడ ఎంత ఉన్నది మనిషికి మీకు రేటు?
500.
500. ఇప్పుడు డిసీజ్ రోగాలు కానీ ఎరువులు కానీ నార్మల్ పద్ధతి గ్రాఫ్టింగ్ ఏం తేడా ఉంటుంది?
దానికి నార్మల్ ఇంకోటి డిసీజ్ అంటే మామూలుగా వస్తుంది వైరస్, అప్పుడప్పుడు వైరస్ వచ్చినప్పుడు అది తీసేయాలి కదా, అది కట్ చేస్తే రాదు కదా.
ఓకే.
ఇదేమో కటింగ్ చేసుకుంటాం, మళ్ళీ 2 మంత్స్కి మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ దిగుబడి వస్తూనే ఉంటుంది.
ఓకే.
అది ప్లస్ కదా. మరి ఇప్పుడు మనం మామూలు అయితే మళ్ళీ దున్నాలి, మళ్ళీ ఎరువు పోయాలి, మొక్కలు తేవాలి, నాటాలి, మళ్ళీ 2 మంత్స్ వెయిట్ చేయాలి. ఇది అది లేదు కదా, డిసీజ్ వచ్చింది కట్ చేయడమే, 2 మంత్స్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు మీరు స్ప్రేలు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
నేను 6 రోజులకు పని చేస్తాను కంపల్సరీ, లేదా వారానికి అయితే 100% చేస్తాను దాటని.
6 రోజులకు ఒకసారి కంపల్సరీ స్ప్రేలు. వారం దాటది.
లేకుంటే ఫర్టిలైజర్ కూడా వారానికి ఒకపారి 3 కిలోలు ఇస్తాం ఇచ్చినప్పుడల్లా.
కింద మందులు ఫెర్టిలైజర్స్ వారానికి ఒకసారి. ఎకరానికి ఎన్ని కిలోలు ఇస్తారు?
8 డేస్కు 999 1261 అది 0050.
ఏం వాడతారు ఫెర్టిలైజర్స్? అంటే ఈ ఎరువులు కానీ మృగాలు నార్మల్ దానికి దీనికి సేమ్ దాదాపు ఏం
ఇక సేమ్. కానీ అంటే అది దానికి అంత చెట్టు ఇట్లా స్పీడ్ ఎదిగి అది రాదు దానికి, ఇది బాగా వస్తుంది.
దీనికైతే బాగు. ఇప్పుడు ఇది 1 ఇయర్ కదా, ఇంకెన్ని రోజులు ఉంటుంది? ఎన్ని నెలలు ఉంటుంది?
ఇగో ఇప్పుడు అది 30 మంత్స్ అని ఉంది, ఇది కూడా 2 ఇయర్స్ ఉండొచ్చు, ఇంకా 3 ఇయర్స్ కూడా ఉండొచ్చు.
మనం మెయింటెనెన్స్ బట్టి.
మన మెయింటెనెన్స్ బట్టి.
ఓకే. ఇప్పుడు రైతు కొత్తగా ఎవరైనా వేసుకోవాలనుకుంటే జనరల్గా గ్రాఫ్టింగ్ అనగానే అది దాన్ని ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళకి ఐడియా లేదు. ఎంతవరకు ప్లాంట్స్ కరెక్ట్ దొరుకుతాయి లేవా, కరెక్ట్ క్రాప్ వస్తా లేదా, నర్సరీ వాళ్ళు కరెక్ట్ ఇస్తారు, ఇటువంటి డౌట్స్ ఉన్నాయి.
కొత్తగా ఎవరైనా వేసుకుంటే జనరల్గా ఇప్పటికి కూడా చాలామంది రైతులు సాధారణ మామూలు వంకాయ వేసుకుంటున్నారు.
అవును వేస్తారు.
ఇప్పుడు మీరైతే గ్రాఫ్టింగ్ చేసి మంచి సక్సెస్లో ఉన్నారు. దాదాపు 2 ఎకరాలు స్టెప్ బై స్టెప్ వేసి ఇప్పుడు వాళ్ళకి ఏమన్నా మీరు ఇస్తారా సలహా, ఇవి వేసుకోవచ్చా, ఎట్లుంటుంది ఏందనేది?
2 ఎకరాలు ఉంది. ఇప్పుడు వేసుకున్న కొత్త వేసుకున్న వాళ్ళు నువ్వు ఎవరైనా రైతులు కూడా అందరికీ, నేను ఒక రైతుగా చెప్తున్నా నా అనుభవంతో. ఇప్పుడు ఎకరం వేసుకున్నాం అనుకో లోకల్ 6,000 మొక్కలు తెచ్చి, అరెకరం వేసుకో ఇది 1000 మొక్కలు తెచ్చి 1600 మొక్కలు పడతాయి ఎకరానికి.
ఎకరానికి ఎన్ని పడతాయి? ఎకరానికి అంటే 8x3 పెట్టుకుంటే 1600 మొక్కలు.
8 by 3 పెట్టి కూడా 1600 మొక్కలు పడతాయి.
అంటే కొంత బలం తక్కువ భూములు, బలం ఎక్కువ భూములు కూడా ఉంటాయి, అదే ఇబ్బంది.
పశువుల ఎరువు బాగా వేయాలి, స్ప్రే
బలం తక్కువ భూములు అయినా అంత దూరం తీసుకోవచ్చా మనం? 8x8x3 తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది 1 ఇయర్ కల్లా మళ్ళీ ఇట్లా ఎంత ప్యాకప్ అయింది చూడు. ఇప్పుడు ఇది కూడా కలిసిపోయింది, 8 ఫీట్లు ఉంది, మళ్ళీ కలిసిపోయింది అట్లా.
మొత్తం కలిసిపోయింది. సో ఇంకేమైనా చెప్తారా రైతులకు?
ఇప్పుడు జూన్లో వేసుకున్న రైతులు ఇది వేసుకుంటే బాగుంటుంది అని నా అనుభవం.
ఇప్పుడు మీరు ఇది ఈ నారు ఇది ఎక్కడి నుంచి తెచ్చిండ్రు?
ఇది మన ములుగు జిల్లా కోటిరెడ్డి
వాళ్ళది నర్సరీ వాళ్ళ అంతా ఉన్నాయా నంబర్స్ అవి ఉన్నాయి కదా?
నర్సరీలో తెచ్చినాం. ఉన్నాయి, కోటిరెడ్డి అంటే చిన్న ఉంటాడు మాకు.
Okay okay.
మనము జూన్లో వేసుకున్న రైతులకు ఎప్పుడైనా
ఎంత వేసుకోవాలి కొత్తగా రైతులు వేసుకోవాలనుకుంటే? 5 ఇప్పుడు 100 రైతుల ఆలోచన చెప్తున్నా జనరల్గా 100 టన్నులు 150 టన్నులు ఇన్ని లక్షల రూపాయలు అని ఆలోచిస్తారు. ఒక రైతు ఏం చేస్తాడంటే ఒక 5 ఎకరాలు అంటే ఇన్ని డబ్బులు వచ్చినప్పుడు నేను 10 గుంటలు వేసుకోవాలి ఎందుకు, హాఫ్ ఎకర్ వేసుకోవాలి ఎందుకని మొత్తం 5 ఎకరాలు వేసుకోవాలనుకుంటాడు. అటువంటి మెయింటైన్ 100%
అప్పుడు మెయింటెనెన్స్ కాదు, మెయింటెనెన్స్లో పోతుంది. అప్పుడు 100% పోతుంది. నువ్వు 5 ఎకరాలకు మందులు తెచ్చినప్పుడు అలా 30,000 అవుతాయి. నాకు 2 ఎకరాలకే ఇప్పుడు 10,000 అవుతున్నాయి. నువ్వు 5 ఎకరాలకు అనుకుంటే దాదాపు మెయింటైన్ చేయలేము, అది చాలా ఇష్యూ.
ఇన్వెస్ట్మెంట్ చేసి మెయింటైన్ చేయలేరు. మార్కెట్లో కూడా రేట్ ఆటోమేటిక్గా
మళ్ళీ ఇప్పుడు డౌన్ అయిపోయినప్పుడు అంతా మెయింటైన్ చేయలేము.
డౌన్ అయిపోతుంది.
మేము ఈ దిగుబడిని కొయ్యలేము. 5 ఎకరాలు హాఫ్ ఎకర్ 1 ఎకర్ అనుకో.
ఎంత వేసుకోవచ్చు మినిమం? ఒక హాఫ్ ఎకర్, 1 ఎకర్ వేసుకోవచ్చు. 1 ఎకర్ మంచి రైతు ఆర్థికంగా ఉంటే 2 ఎకరాలు కూడా వేసుకోవచ్చు.
మంచి రైతు అనుభవం ఉన్న రైతు 2 ఎకరాలు వేసుకోవచ్చు. ప్లస్ జోడీలు లేబర్ ఉండాలి, మళ్ళీ ఎప్పుడు అందుబాటులో లేబర్ కటింగ్ ఉండాలి.
లేబర్ కటింగ్, లేబర్ మీరు 3 రోజులకు ఒకసారి కటింగ్ చేస్తారా కంపల్సరీగా?
3 రోజులకు కంపల్సరీ.
3 డేస్ కటింగ్ చేసి
ఇక డైలీ కటింగ్ అది వంగ ఎప్పుడు ఇటు మోయినా రిలయన్స్ ఉంది అక్కడ వేస్తాం, గుడిమల్కాపూర్ మార్కెట్ వెళ్తాం.
హోల్సేల్ మార్కెట్లో కూడా.
అవును సార్, 2
ఓకే ఓకే. ఇంక ఇందులో ఏం ఇక ఇది ఏం లేదు కదా.
ఇంకేం లేదు ఇక.
సో ఇది మనకు మీరు చెప్పేది ముఖ్యంగా వంకాయ మన సాధారణ వంకాయ పద్ధతి కంటే గ్రాఫ్టింగ్ వంకాయ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇందులో ఏంటంటే మనకు ఏదైనా వంకాయ అంటే పురుగు కంట్రోల్ కావడం, వైరస్ ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా మనకు 2 నుండి 3 సంవత్సరాల మధ్యలో ఏదైనా వైరస్ వచ్చినా పురుగు కంట్రోల్ కాకుండా వీటిని కటింగ్ చేసేసి మళ్ళీ మనకు ఒక 45-50 నుండి మళ్ళీ క్రాప్ తీసుకోవచ్చు. రెండోది ఇది మనకు ఎక్కువ దిగుబడి ఈల్డింగ్ ఎక్కువ ఇస్తుంది కాబట్టి కంపల్సరీగా మనకు మార్కెట్లో రేటు 10-15 రూపాయలు రేటు తక్కువగా ఉన్న రైతుకు నష్టం అనేది జరగదు, లాభం అనేది ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఒకసారి క్రాప్ వేసినామంటే 2-3 ఇయర్స్ వరకు దున్నడము, కల్టివేట్ చేయడము, మళ్ళీ డ్రిప్పులు మనకు పరచడము, కవర్లు వేయడము, ఇటువంటి రైతుకు 3-4 నెలలకు ఒకసారి ఇటువంటి వర్క్ కూడా మనకు తక్కువ ఉంటుంది. తర్వాత దీనికి మంచి రైతు మార్కెట్లో మీకు దాదాపు ఇప్పటివరకు గ్రాఫ్టింగ్ వంకాయ వేసిన చాలా తక్కువ మంది రైతులు ఉంటారు. కాబట్టి మీరు కంపల్సరీగా కొత్తగా రైతులు అయితే 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు వేసుకోండి, 2 ఎకరాలు ఉంటే ఒక హాఫ్ ఎకర్ వేసుకోండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, మీ యొక్క స్తోమతను బట్టి మీరు కొంత వేసుకొని చూడండి. 100% చాలామంది, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది గ్రాఫ్టింగ్ వంకాయ వేయమని. చాలామంది అడిగింది సార్ ప్లాంట్స్ కావాలని అడిగినారు.
కొంతమందికి నంబర్ కూడా, ఆ నర్సరీ వాళ్ళతో నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ నేను సొంతగా వచ్చి ఫీల్డ్ చూసి రైతుతో మాట్లాడి వారి యొక్క అనుభవం ఏ విధంగా ఉంది, క్షేత్రస్థాయిలో రైతు యొక్క అనుభవం ఏ విధంగా ఉంది, లాభదాయకంగా ఉందా, నష్టదాయకంగా ఉందా, ఏ విధంగా ఉందనేది తీసుకోవడం జరిగింది. ఎవరైనా మీరు గ్రాఫ్టింగ్ వంకాయ వేయదలుచుకుంటే వీరిని అడిగి సో వారి నంబర్ కూడా ఇస్తా. వీలైతే నర్సరీకి వెళ్ళి వారితో కూడా ఇంటర్వ్యూ చేయడానికి ప్రయత్నం చేస్తా, లేదంటే వారి నంబర్ ఇస్తా, ఎవరైనా వేయాలనుకుంటే వేసుకోండి. బట్ విత్తనము మీరు వెరైటీ లోకల్లో ఏది పోతుందో దానికి సంబంధించిన విత్తనం వారికి 50 నుండి 60 రోజుల ముందు ఇవ్వాలి. లేదు అంటే వారి దగ్గర ఉన్న అవైలబుల్ నారు అది కనుక ఫోటోలు పంపితే అది గింట మీ లోకల్లో మార్కెట్లో వెళ్ళే అవకాశం ఉంటే డైరెక్ట్ మీరు నారు తెచ్చుకొని కూడా వేసుకోవచ్చు. సో ఇది దీనికి సంబంధించిన వివరాలు. ధన్యవాదాలు.